పాస్టర్ ప్రవీణ్ మృతి. హైదరాబాద్ తిరుమలగిరి సమీపంలోని ఎస్బీహెచ్ కాలనీకి చెందిన క్రీస్తు సందేశకుడు, ప్రసంగికుడు పగడాల ప్రవీణ్ కుమార్ మృతి చెందిన విషయం తెలిసిందే. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం శివారు కొంతమూరు వద్ద రోడ్డు పక్కన ప్రవీణ్ మృతదే మృతదేహాన్ని మంగళవారం ఉదయం స్థానికులు గమనించారు. రోడ్డు ప్రమాదంలో ప్రవీణ్ మృతి చెందలేదని, హత్యనని పాస్టర్లు ఆందోళనకు దిగారు. దీంతో స్పందించిన ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ రాజ రాజమహేంద్రవరంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలు వెల్లడించారు. రోడ్డు పక్కన మృతదేహం మృత మృతదేహం పడి ఉందని మంగళవారం ఉదయం పోలీసులకు సమాచారం అందింది. వెంటనే ఘటనా స్థలానికి వెళ్లిన పోలీసులు విచారణ చేపట్టారు. మృతదేహం పక్కనే సెల్ ఫోన్ గుర్తించారు. చివరి ఫోన్ కాల్ రామ్మోహన్ ఆర్జేవైకి వెళ్ళినట్టుగా ఉంది. పోలీసులు అతనికి ఫోన్ చేయగా రామ్మోహన్, అతని భార్య ఘటనా స్థలానికి చేరుకొని ఆ మృతదేహం ప్రవీణ్దిగా గుర్తించారు. ప్రవీణ్ హైదరాబాద్లో ఉంటారని, వివిధ ప్రాంతాల్లో మత బోధ మత బోధకుడిగా సేవలందిస్తారని తెలిపారు. దీంతో హైదరాబాద్లో ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చాం. ప్రవీణ్ ప్రవీణ్ బావమరిది నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం హైదరాబాద్ నుంచి వచ్చి అనుమానాస్పద మృతిగా ఫిర్యాదు ఇవ్వడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. ఘటనా స్థలంలో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో కొన్ని ఆధారాలను సేకరించాం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్తో విచారణ జరిపించాలని నిర్ణయించాం. టీమ్ ఆఫ్ డాక్టర్స్తో పోస్ట్ మార్టం నిర్ణయ పోస్ట్ మార్టం చేయించాం. ఈ ప్రక్రియ మొత్తం వీడియో రికార్డ్ చేయించాం. కొవ్వూరు టోల్గేట్ సమీపంలో ప్రవీణ్ ద్విచక్ర వాహనంపై వెళ్తున్నట్టు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. సోమవారం రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకు రోడ్డు ప్రమాదం జరిగినట్టు సీసీటీవీ ఫుటేజ్ని బట్టి తెలుస్తుంది. మాకు లభ్యమైన ఆధారాలతో ఆధారాలతో లోతుగా దర్యాప్తు చేస్తాం. కేసు కేసు విచారణ కోసం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తున్నాం. పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం అనంతరం ఆ మృతదేహాన్ని హైదరాబాద్ హైదరాబాద్కు వారి నివాసానికి తరలించేలా ఏర్పాట్లు చేస్తాం. ఈ కేసు గురించి ఎవరికైనా వివరాలు ఎవరికైనా వివరాలు లేదంటే వారి దగ్గర ఆధారాలు ఉంటే మాకు అందించాల్సిందిగా పోలీసులు కోరారు. నిన్న పాస్టర్ హైదరాబాద్ చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ నిన్న మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే అది అక్కడ అది రోడ్డు ప్రమాదాన్ని పోలీసులు భావిస్తున్నారు. కానీ అది అది హత్యననేసి క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు ఆందోళన చేయడంతో ప్రభుత్వం దీనిపైన ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ను మెజిస్ట్రేట్తో విచారణ చేపిస్తూ చేయించాలనేసి నిర్ణయించింది. అందుకు అనుగుణంగా దీని మీద ప్రత్యేకమైన దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు లోతుగా. సో రాబోయే రోజుల్లో అసలు కారణాలు ఏంటిదనేది తెలిసే అవకాశం ఉంది.